Hi friends, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి నేను వినాయక చవితి ఎలా చేసుకున్నాను అనేది చిన్న వీడియో అయితే మీకు షేర్ చేసుకుంటున్నానండి. వినాయక చవితి చేసేటప్పుడు అయితే నేను ఏమేం ప్రసాదాలు ప్రిపేర్ చేశాను, అలాగే ఎలా సర్దుకున్నాను, అలాగే పాలవెల్లి ఎలా కట్టుకున్నాను అన్ని వీడియో తీద్దామని అయితే అనుకున్నాను. కానీ అస్సలు కుదరలేదండి, అందుకని వీడియో తీయలేదు నేను. ఇంకా ఇంకా పాలవెల్లికి కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ కడగడం, పసుపు రాసి చక్కగా బొట్లు పెట్టడం అన్నీ పిల్లలైతే చేసేసారండి. అలాగే గుమ్మానికి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టడం కూడా అంశు తల్లి అయితే చేసింది. ఈలోపు నేను బెల్లం తాలికలు, అత్తీసరన్నము, క్షీరన్నము, కుడుములు, చలివిడి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు కూడా చేసుకున్నానండి. ఇంక ఇవన్నీ చేసుకుని తర్వాత నేను పాలవెల్లిని కట్టుకుని పూజ దగ్గర అన్నీ సర్దుకునేటప్పటికే చాలా టైం అయిపోయింది. కరెక్ట్గా అప్పుడు మా తోటి కోడలు గారి అమ్మాయి అయితే వచ్చింది. ఇంకా అమ్మాయి, నేను, పిల్లలిద్దరూ కలిసి చక్కగా వినాయక చవితి బుక్ ఉంటుంది కదా చదువుకుంటూ ఇంకా పూజ అయితే చేసుకున్నామండి. కానీ వీడియో అయితే చిన్న వీడియో మాత్రమే తీశాను. మొత్తం వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అస్సలు వీలు పడలేదు. ఇంకా తర్వాత మేము ఈవినింగ్ గుడికి కూడా వెళ్ళామండి. అప్పుడు కూడా ఇంకా వీడియో అయితే తీయలేదు నేను. చూసారు కదండి మేము వినాయక చవితి ఎలా చేసుకున్నాం అనేది. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయటం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching.